KTR గారి మహాధర్నాకు వెంటనే, KTR గారి మహాధర్నాకు వెంటనే.
నేను పట్టుకుంటే వెళ్తుంది అబ్బా. నాలుగు నాలుగు లోపల గంట సేపు నుండి ఇంకో ఎవరైనా రావాలి.
మాజీ శాసనసభ్యులు మాజీ ఎంపీ గారు కవిత గారు కానీ ఎమ్మెల్సీ రవీంద్రరావు గారు ఆధ్వర్యంలో రెడ్డి నాయక్ గారు అందరూ కూడా ఇక్కడ ఒక మంచి ఉద్దేశంతో సీఎం గారు రేవంత్ రెడ్డి గారి సొంత నియోజకవర్గమైన మహబూబ్నగర్ జిల్లా
నేనా?
కొడంగల్ నుంచి అక్కడ నియోజకవర్గంలో జరిగిన లగచర్లలో జరిగినటువంటి ఫార్మా విలేజ్ డ్రామా ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి ఢిల్లీకి కూడా చేరింది. గత మొన్నటి నుంచి ఢిల్లీలో కూడా SC commission, ST commission, human rights, మహిళా కమిషన్తో అందరికీ ఇవ్వడం జరిగింది. సత్యవతి రాథోడ్ గారు రాష్ట్రపతి గారికి విన్నవించుకున్నారు కూడా. వారు రేపు ఎల్లుండి పర్మిషన్ కూడా వస్తుంది. అక్క కూడా తీవ్రంగా ప్రయత్నం చేసింది. గిరిజనుల పట్ల జరుగుతున్న అమానుషమైన చర్యని, ఈ రాష్ట్రంలో జరుగుతున్న దమనకాండని దేశంలో మొత్తానికి చూపెట్టడానికి ప్రయత్నం చేయడం జరిగింది. ఎక్కడో మణిపూర్లో జరిగినా, ఎక్కడెక్కడో వేరే రాష్ట్రాల్లో జరుగుతున్న చిన్న చిన్న ఇష్యూలను, అంశాలను లేవనెత్తించి పార్లమెంట్లోనే స్తంభింపజేసే రాహుల్ గాంధీ గారిని ఖచ్చితంగా కూడా గిరిజనులందరూ ఫైట్ చేసి దేశంలో చూపెట్టడం జరిగింది. ఇక్కడ జరుగుతున్నది ఒక నీతి, ఇక్కడ జరుగుతున్న గిరిజన సోదరీమణులు సోదరులకు ఒక నీతి, బయట జరుగుతున్నది అది, ఇక్కడ జరుగుతున్న సమస్య కానే కాదా అని దేశంలో చూపెట్టడం జరిగింది. దీనిపైన ప్రత్యేకంగా రాహుల్ గాంధీ శ్రద్ధ తీసుకొని ఇక్కడ జరుగుతున్న దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలనే దేశం వైపు, ఢిల్లీ వైపు తీసుకెళ్లడం జరిగింది. కమిషన్లందరూ కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ జరుగుతున్నప్పటికీ ఇక్కడే ఉన్నటువంటి ఇది ఒక గిరిజన నియోజకవర్గం మహబూబాబాద్, ఇల్లెందు గిరిజన నియోజకవర్గం, డోర్నకల్ గిరిజన నియోజకవర్గం, మహబూబాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం గిరిజనులది. ఇక్కడ గిరిజనులందరూ కూడా ఏకతాటిపై వచ్చి సీఎం రేవంత్ రెడ్డి చేసే కొడంగల్ నియోజకవర్గంలో వాళ్ళ కుటుంబం కోసం పెట్టుకున్నటువంటి ఫార్మాని అవసరం లేకుండా అవసరం ఉన్న 14,000 ఎకరాల భూమి హైదరాబాద్లో కేసీఆర్ గారు తయారు చేసి పెడితే అక్కడ కాకుండా ఎక్కడెక్కడ తీసుకెళ్లి అమాయకులైన పేదల భూములు లాక్కునే ప్రయత్నం చేస్తున్నటువంటి దుశ్చర్యని గిరిజనుల స్త్రీలను, మహిళలను, గర్భిణీ స్త్రీలను కూడా చూడకుండా వేధించి కొట్టి అనేక కుటుంబాలు జైల్లో ఉంటే వాళ్ళకు బెయిల్ కూడా రాకుండా పోతుంటే ఇప్పటికైనా కూడా ఒక ముఖ్యమంత్రి, ఇక్కడ ఉన్న సోదరులు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇక్కడ పక్కన వీళ్ళందరూ కూడా గిరిజనుల సోదరులు కాదా? వాళ్ళు గిరిజన ఎమ్మెల్యేలు కాదా? గిరిజన ఎంపీలు కాదా? మీ వాళ్ళకు జరిగిన, మన వాళ్ళకు బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులందరూ జరిగిన అన్యాయం కాదా? దీన్ని ప్రజలకు తెలియజేయాలని ప్రజలు ముందుకు వస్తే మీరు ఆపడానికి మీరు రాళ్ళేసి కొడతామని చెప్పి చెప్పారు. అది ఎంత దుశ్చర్య, ఎంత సిగ్గుపడాల్సిన అంశం.
ఆ రాళ్లకు ఈ రాళ్లకు తేడా తెలుసుకోలేనంత అమాయకంగా ఉన్నారు మీరంటే, దీన్ని మీ వివేకాన్ని, మీ తెలివితనాన్ని, తెలియకలతనమో తెలివి తక్కువతనమో మనం చూసుకోవాలి, ఆలోచించుకోవాలి. మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక మంచి మనసుతో ఆలోచించి, KTR గారు ఇక్కడికి వచ్చి గిరిజనులందరూ కూడా వచ్చి వాళ్ళందరినీ మేము ఉన్నామని చెప్పి ధైర్యం చెప్పే ప్రయత్నమే కేసీఆర్ గారి నాయకత్వాన్ని KTR గారు కానీ మేమందరం కూడా చేసే ప్రయత్నమే. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూపడానికి, వేలెత్తి చూపడానికి, ఇట్లాంటి అన్యాయాలు పునరావృతం కాకుండా అరికట్టడానికి మాత్రమే చేసే ప్రయత్నం. అయ్యా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను కూడా చెప్తున్నాను, మీరు ఈ దేశంలో ఉన్న రెండు రాష్ట్రాలలోనే మాత్రమే రాజ్యంలో ఉన్నారు. మీరు మిగతా రాష్ట్రాలలో మీరు ఎలా తిరగలరు? ఇలా చేస్తే మీరు తిరుగుతూనే ఉన్నారు కదా ప్రతి రాష్ట్రంలో కూడా. ఎక్కడ పర్మిషన్స్ మీరు ఎక్కడికక్కడ ఆపుకుంటా పోతే మిగతా 27 రాష్ట్రాల్లో మీరు తిరగలరా? ఒక్కసారి మీ మనస్సాక్షిని పరిశీలించుకోండి, ఆత్మసాక్షిగా బిహేవ్ చేయండి. పేద ప్రజలు ఎవరు ఇబ్బంది పడుతున్నారు, గిరిజన స్త్రీలు ఎక్కడ ఉన్నారు, ఇవంతా జరుగుతుంటే కూడా ఏదో బుకాయించుకుంటా టైంపాస్ చేయకుండా ఖచ్చితంగా కూడా ఈ పర్మిషన్ ఇస్తా అన్నటువంటి అధికారులు కూడా, నేను కూడా చెప్తున్నాను, ఒక రాజ్యసభ సభ్యునిగా, మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నేను కూడా చెప్తున్నాను, అధికారులందరూ కూడా ఇవన్నీ అధికారం శాశ్వతం కాదు. పక్క రాష్ట్రంలో కూడా జరిగింది చూశారు, అక్కడ ఏం జరుగుతుందో తెలుసు. మీరు నిష్పక్షపాతంగా ఖచ్చితంగా కూడా అమలు చేయాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. పర్మిషన్ అప్లై చేస్తే నిన్నటి నుంచి మొన్నటి నుంచి ఇస్తా అని చెప్పేసి లాస్ట్ మినిట్లో ఆపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కానీ, రాష్ట్రంలో ఉన్న అధికారులు కానీ, పోలీసులు కూడా మన ఒక 5-10 వేల మందిని కూడా ఆపలేరా? దాన్ని క్రమశిక్షణగా నడపగలేరా? పోలీసింగ్ లేదా? ఫెయిల్యూర్ అయిపోయారా? దేనికోసం నిర్బంధించాలి? దేనికోసం పర్మిషన్ ఆపుతున్నారు? వివరణతో కూడినటువంటి రిజెక్షన్ ఇవ్వాలి మాకు. దేనికోసం ఆపుతున్నారు? గిరిజనులు అంటే మనుషులు కాదా? బీసీలు అంటే మనుషులు కాదా? ముస్లిం సోదరులు మనుషులు కాదా? దళితులు మనుషులు కాదా? వాళ్ళకి అన్యాయం జరిగితే వేలెత్తి చూపొద్దా? BRS పార్టీ 14 ఏళ్ళు కొట్లాడి తెచ్చుకున్నదే తెలంగాణ రాష్ట్రాన్ని. వీళ్ళందరి పీడితరా, వీళ్ళందరినీ బాగు చేయాలనే ఉద్దేశంతో మాత్రమే. వారికి అన్యాయం జరిగితే కేసీఆర్ గారు ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోరు. దీన్ని కొనసాగుతూనే ఉంటుంది. ఈ అరెస్టులకు కానీ, ఈ ధర్నాల పర్మిషన్లు కానీ, ఇవన్నీ పర్మిషన్లు ఇస్తేనే ధర్నాలు చేస్తాం, పర్మిషన్లు ఇస్తేనే ఉద్యమం చేస్తా అంటే కేసీఆర్ పార్టీ పెట్టేవాళ్ళు కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చేవాడు కూడా కాదు. ఇవన్నీ కొత్త కాదు BRS పార్టీకి.